ఏ రకం అనేది?
204.
బ్యాడి కిందకి వస్తుందా? కాయ ఎట్టు వచ్చిందా? ఏం పేరు మీ పేరు? ఏం పేరేనా?
హనుమంతప్ప జాలి బెంచి.
హనుమంతప్ప. ఓకే అండి. ఏది వస్తుంది? ఏ ఊరు వస్తుంది ఇది?
జాలి బెంచి.
జాలి బెంచి. ఎన్ని ఎకరాలు వేసినారు?
6.5 ఎకరాలు.
అంటే ఇదే పెట్టినావా మొత్తం వేరే వేరే పెట్టినావా?
లేదు, 5531 ఒక 4.5 ఎకరా, ఇది ఒక 2 ఎకరాలు.
ఓకే. చెట్టు మాత్రం అంటే నీట్గా ఉంది, ఆకు నీట్గా వచ్చింది. ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నావు నువ్వు?
ఇప్పుడు 25.
25 సంవత్సరాల నుంచి సాగు 25 సంవత్సరాలు మిరపే వాటి. ఓకే ఓకే. మొత్తం బ్యాడిగ రకాలు వేస్తారా? ఈ ఏరియా మొత్తం బ్యాడిగ రకాలు ఎక్కువ వేస్తట్టుంది.
బ్యాడిగి రకాలు. బ్యాడిగి 5531 ఎక్కువ, బ్యాడిగి తక్కువ.
5531 ఎక్కువ. ఓకే. మీకు ఇంత ముందుకు ఎట్లుండేనా మొక్క?
ముద్ర వచ్చిండే, అంత ముద్ర అంతా క్లీన్ అయ్యి ఇప్పుడు ఇడుస్తుంది ఇంకా.
ఇడుస్తుందా? ఏం కొట్టినావు క్లీన్ గానిక?
8 అదే అద్వైత నందక.
ఒకసారి చూపియానా? అద్వైతనా?
అద్వైత
ఓకే. చెట్టు చూస్తే తెలిసిపోతుంది మీకు. ముదురు కూడా ఆకు కూడా తెలిసిపోతుంది మీకు ఎట్లుందో. ఆకు నీట్గా ఉంది వచ్చింది. ఇంత ముందుకు ఉండేనా ముడత బాగుండేనా?
బాగుంది.
ఓకే.
3 డేస్లోనే మనకి
రిజల్ట్
ఆల్మోస్ట్ రిజల్ట్ కనబడేది, చచ్చింది ఫస్ట్ నందక.
కొంచెం. ఫస్ట్ నందక కొట్టినావా? ఓకే. అగ్రిషన్ కంపెనీ నూనె మందులు. ఓకే, అగ్రిషన్ కంపెనీ నూనె మందు ఒకసారి 6.5 ఎకరాలు తెచ్చుకున్నావా నందక?
మొత్తం.
నందక తెచ్చుకున్నా. అంత ముందుకున్న మందులు పనిచేసినాయా? ఎట్లా ఉండే అవి?
అంతకుముందు ఏం కొట్టినా అసలు కవర్ కాలేదు, కవర్ అయింది.
ఇది కొట్టినాక కవర్ అయింది. నందకలో ఏం కలుపుకున్నావు?
జంపు.
జంపు. నందక జంపు రెండు కలిపి కొట్టినావు.
అవును.
దాని తర్వాత ఇది అద్వైత ఎప్పుడు కొట్టినావు?
అద్వైత పొద్దుటికి 8 రోజులు.
8 రోజులు అయింది. అద్వైతలో ఏం కలుపుకున్నావు?
పోలీసు
పోలీస్ కలుపుకున్నావు. ఒకసారి చూడండి, అద్వైత వచ్చేసి ఆయిల్ మందు, అగ్రిషన్ కంపెనీ వాళ్ళదండి. సార్ రండి, అద్వైత వచ్చి నందక వచ్చేసి నూనె మందులు కాబట్టి ఆకు కింద గుడ్డు పెట్టింది.
గుడ్లో కానీ చచ్చిపోయిన.
వేరే ఎన్ని కెమికల్ కొట్టినా అంటే ఏ మందు కొట్టినా గుడ్డు చచ్చిపోదు. ఇందులో ఏమవుతుందంటే కరెంజ్ ఆయిల్ ఉంటుంది. కరెంజ్ ఆయిల్ అంటే కానుగ నూనె, తర్వాత వేప నూనె ఉంటుంది, ఇళ్ళనే ఉంటుంది, ఈ రెండిట్లలో ఉంటుంది. ఇది ఉండడం వల్ల ఏంటంటే ఆ గుడ్డు కూడా చంపింది కాబట్టి నీకు ఎక్కువ రోజులు ఆగుతుంది అన్నట్టు.
అవును,
బాగుంది రిజల్ట్, మంచిగా అనిపిస్తుంది అన్న. ఇదైతే వాడడం మంచిగా ఉందా?
మంచిగా అనిపించింది.
కాయ వచ్చేసి మన అద్వైత ప్లస్ నందక. ఏం పేరు అంటే అన్న మీ పేరు?
హనుమంత.
హనుమంతు. నందకలనేమో జంపు, అద్వైతలనేమో పోలీసు.
జంపు. పోలీస్
ఈ రెండు కలుపుకోవడం వల్ల మొత్తం త్రిప్స్ mites అన్ని పోయినాయి, దోమ నల్లి అన్ని.
పోయినాయి, అంత పోయింది.
ఓకే.